మహిళలను ఉత్సాహంగా ప్రోత్సహించి ఈ కార్యక్రమంలో పాల్గొనే విధంగా ముందుకొచ్చి స్పాన్సర్ చేసినటువంటి మిత్రుడు సోమనాద్రి గారు, వారి సతీమణి సరిత గారు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ నాయకులు బల్గర్ నారాయణ రెడ్డి గారు, చాలామంది వచ్చిన అందరూ కూడా, పోలీస్ బెటాలియన్ సిబ్బందికి అందరూ కూడా హృదయపూర్వక మరియు అన్ని మండలాల ఆంధ్రజ్యోతి రిపోర్టర్లందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇంతకుముందు నిర్వాహకుడుగా రవీందర్ గారు చెప్పినట్లు కొన్ని కళలు కానీ కొన్ని సంస్కృతులు కానీ, అమ్మ మీరు ఆలోచన చేయాలి, ముగ్గేసే కళ అన్నది, ఆ సాంప్రదాయం అన్నది ఒక పవిత్రమైనటువంటి ఆలోచన నుంచి తరతరాలుగా వస్తూ వచ్చింది. కానీ రాను రాను అది కనుమరుగవుతుంది కనుక అది ఏమంటారు, అది పౌడర్ రాయి దంచేది ఏమంటారు, సుద్ద దంచి ముగ్గులేసే నుంచి చాక్ పీస్కి వచ్చింది. చాక్ పీస్ నుంచి ఇప్పుడు ఇంకే దానికి పోయింది, రేపు ఏ దానికి పోతుందో కూడా తెలియదు. అటువంటి పరిస్థితులలో ఆ సంస్కృతిని కానీ ఆ సాంప్రదాయాన్ని కానీ ఇంకా ముందు తరాలకు తీసుకుపోవాలన్నటువంటి ఆలోచనతో మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకు ఆంధ్రజ్యోతి వారికి ప్రత్యేకంగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పాల్గొన్న వాళ్ళలో ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ వస్తారో మేము ఇస్తాం. కానీ ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళు భగవంతుడు మన జోగులాంబ అమ్మవారి ఆశీర్వాదంతో ఈయన ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ వస్తారో వాళ్ళే హైదరాబాద్కు 10వ తేదీ పోతారు కదా, జోగులాంబ గద్వాల జిల్లా మన మహిళలకే అక్కడ కూడా ఫస్ట్ ప్రైజ్ రావాలని చెప్పి భగవంతుడిని ప్రార్థిస్తూ మీరు కూడా మంచిగా ప్రిపేర్ కావాలి. ఇంకేమైనా ఉంటే కూడా టెక్నిక్లు ఏమైనా ఉంటే కూడా నేర్చుకొని ఇంకా కలర్ఫుల్గా వేయడానికి ప్రయత్నం చేసి మన జోగులాంబ గద్వాల జిల్లా ప్రతిష్టలు రాష్ట్ర స్థాయిలో కూడా వచ్చే విధంగా, ప్రతిష్టలు పెంచే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి సంక్రాంతి సంబరాల్లో పాల్గొనే అవకాశం ఇచ్చినందుకు నిర్వాహకులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ, ఒకటి నేను సర్పంచ్ ఉన్నాడు, ఎంపీటీసీ ఇద్దరికి ఒక ఆర్డరు, ఇద్దరు ఏం చేయాలి, ఇక్కడ ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ వస్తారు కదా, ఇప్పుడు ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు తీసుకుంటారో, ఎవరైతే హైదరాబాద్ పోయి పార్టిసిపేట్ అయ్యేది ఉంటుందో వాళ్ళకి ఇక్కడ నుంచి హైదరాబాద్ పోయి పార్టిసిపేట్ అయ్యి మళ్ళా ఆడ ప్రైజ్ తీసుకొని వచ్చే వరకు మీకు కారు, అన్ని వసతులు సర్పంచ్, ఎంపీటీసీ ఇద్దరు కలిసి అరేంజ్ చేయాలి. లేదు ఇద్దరు, వీళ్ళు సరే, ఈయన సర్పంచ్ అండ్ ఎంపీటీసీ ఇద్దరు కలిసి బండి ఇచ్చి ఇద్దరు మహిళలను తీసుకుపోయి హైదరాబాద్లో మంచి బిర్యానీ తినబెట్టి మంచి ముగ్గేపించి ప్రైజ్ తీసుకొని మళ్ళా ఇంటికి వచ్చే వరకు అన్ని అరేంజ్మెంట్స్ చేస్తారు వీళ్ళు. ఈ పోటీ తత్వాన్ని నేర్చుకొని భవిష్యత్తులో మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పి కూడా భగవంతుడు ప్రార్థిస్తూ మంచి కార్యక్రమంలో నూతన సంవత్సరంలో పాల్గొనే అవకాశం ఇచ్చిన నిర్వాహకులందరూ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, నమస్తే.